హలో హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా కిడ్స్ స్కూల్ చూపిస్తున్నాను. ఇది సమ్మర్ హాలిడేస్, సో స్కూల్ ఖాళీగా ఉంది. సో ఇదంతా మనం వాక్ చేస్తున్నదంతా బస్ లూపు. సో బస్సెస్ అన్నీ ఇక్కడ వచ్చి ఆగుతాయి. కిడ్స్ ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ కొన్ని క్లాస్ రూమ్స్ ఉంటాయి ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి కొంతమంది క్లాస్ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. అండ్ ఇదంతా స్కూల్ బిల్డింగ్. నేను బ్యాక్ సైడ్ నుంచి వాక్ చేస్తున్నాను. బస్ లూప్ ఎప్పుడైనా బ్యాక్ సైడ్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఇంకొక డోర్ ఉంది. సో ఇక్కడ నుంచి కూడా వాళ్ళ క్లాసెస్లోకి వెళ్ళిపోతారు. ఇదంతా బస్ లూప్ ఇట్లా. సో ఇదంతా స్కూల్ గ్రౌండే. ఇదంతా బస్ వచ్చే రూటు. సో గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా బస్సెస్ అన్నీ ఫ్రీగానే ఉంటాయి, ఏమీ ఛార్జ్ చేయరు, అందరికీ ఫ్రీనే ఉంటుంది బస్సు. ఇది వచ్చేసి సైకిల్ ర్యాక్. హాలిడేస్ కదా, అంత దుమ్ము పట్టింది కొంచెము. సైకిల్ ర్యాక్, సైకిల్ వచ్చేవాళ్ళు పిల్లలు అక్కడ పార్క్ చేసేసుకుంటారు. ఇదంతా ఇంకా ముందర సైడు. ఇక్కడ జిమ్ ఉంటుంది లోపల, ఒక ఎంట్రన్స్. సో ఇదంతా స్కూల్ క్యాంపస్. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. సో ఇదంతా స్కూల్ పార్కింగ్ లాట్. ఇదంతా కూడా పార్కింగ్ లాటే. అండ్ అక్కడ వచ్చేసేసి ప్లే గ్రౌండ్. ఈ ట్రీస్కి బ్యాక్ సైడ్ ఒక 2 ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా అటు సైడ్ వెళ్తే ఇంకొక వాలీబాల్ కోర్టు అన్నీ ఉంటాయి. ఇక్కడైతే సాకర్ ఫీల్డ్. ఇదంతా పార్కింగ్ లాట్. ఇదంతా పార్కింగ్ లాట్. అదంతా విజిటర్ పార్కింగ్. సైన్స్ చూసారా? అక్కడ మీకు ఒక వైట్ బిన్ కనిపిస్తుంది కదా, అది బట్టలు డొనేషన్కి వేయచ్చు. అక్కడ నుంచి వేరే కంపెనీ వాళ్ళు పిక్ చేసేసుకుంటారు. అందులో వెళ్ళి మనము బట్టలు అన్నీ వేసేస్తే అది డొనేట్ చేసేసినట్టు.
సో ఇది ఇలా స్కూల్ మొత్తం వ్యూ. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి అదంతా పార్కింగ్ లాట్. అండ్ అక్కడి నుంచి ఎంటర్ అవుతాము కార్లో వచ్చిన వాళ్ళు. ఇదంతా ప్లే గ్రౌండ్, ఇది కూడా ప్లే గ్రౌండే, రన్నింగ్ ట్రాక్ ఉంటుంది అక్కడ. సో ఇది మొత్తం మీద స్కూల్.